ఇన్నాళ్ళు సీనుబావ మంచోడు, మనోడు, నిన్ను బాగా చూసుకుంటాడు అని చెప్పిన నువ్వే ఇప్పుడు బావని పెళ్లి చేసుకోవడం కుదరదు, నాకు నచ్చడం లేదు, నీకు వేరే సంబంధం చూస్తానని చెప్తున్న నిన్ను చూస్తుంటే కోపం వస్తుంది నాన్న అని నాన్న ముఖం మీదే అనేశాను. ఎక్కడి నుండి వచ్చిందో ఆ ధైర్యం నాకు తెలియదు. బహుశా బావపైన ప్రేమ వల్ల అనుకుంటా. కారణం చెప్పకుండా నా కలని కాలరాస్తావేంటి? నా జీవితం వేరే వాళ్ళ చేతిలో పెడతానంటే అస్సలు ఒప్పుకోను. ఈ జన్మకు నా భర్త బావనే అని కరాఖండిగా చెప్పి చెప్పగానే నా చెంప చెల్లుమంది. నోట్లో నుండి రక్తం బయటకు వచ్చింది. గుండెల్లో బాధ కన్నీళ్లయింది. నోర్ముయ్, నాకే ఎదురు చెప్పేంత పెద్దదానివైపోయావా? తల్లి లేని పిల్ల కదా అని ముద్దు చేస్తుంటే చెప్పిన మాట వినకుండా మొద్దులా తయారయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నాలుక కోస్తా, వెళ్ళు లోపలికి అని గద్దించాడు నాన్న. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నాన్న నా పైన చేయి చేసుకున్న దాఖలాలు లేవు. నా ఇష్టాలు ఏవీ కాదనలేదు. పెంపకంలో, ప్రేమ పంపకంలో అనురాగం రంగరించి మమకారం కుమ్మరించి నా మనసును ఏనాడు కష్టపెట్టకుండా చదివించి ఎదగనిచ్చాడు. అలాంటి నాన్న నిన్న మొన్నటిదాకా సీనుబావనే నీ మొగుడు అన్నాడు. డేటు మారేలోపే ఇలా మాట మార్చాడు. ఎందుకు? ఏమైందో నా మైండ్కి అంతుపట్టలేక సతమతమవుతున్నా. నిజమా నాన్న చెప్పేది? నాకు బావకు పెళ్లి జరగదా? అదే నిజమైతే నాకు మరణమే శరణ్యం అని అనుకుంటూ ఏడుస్తూ గదిలోకి వెళ్ళి గట్టిగా డోర్ వేసుకుంది చందన. అలా ఏడుస్తూ బెడ్పై పడుకుని పోయింది. ఆమె మనసును ఏదో తెలియని ఒంటరితనం ఆవహించింది. భయం, బాధ, కోపం, కోరిక అన్నీ కలగలిపి చందన గుండెని పిండేయసాగాయి. ఎన్నో ఆలోచనలు ఆమె మదిలో మెదలసాగాయి. చిన్నతనం నుండే నీ మేనబావ సీనుగాడే నీ మొగుడు అని నా వయసుతో పాటు నాలో ఆశను పెంచి పోషించింది అమ్మా నాన్నలే. నేను ఇంటర్లో ఉండగా అనారోగ్యంతో అమ్మ చనిపోయింది. అమ్మ చివరి కోరిక కూడా నన్ను సీనుబావకు ఇచ్చి పెళ్లి చేయాలనే. అందుకు నాన్న కూడా ఒప్పుకున్నాడు. కానీ ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. అందుకు కారణం సీనుబావ మిలిటరీలో జాయిన్ అవుతానని చెప్పి వెళ్ళి అందులో సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్కి వెళ్ళడం, అది పూర్తి చేసుకుని దేశ సరిహద్దుల్లోకి వెళ్ళిపోవడం, అక్కడ ప్రాణాలు పణంగా పెట్టి దేశ స్వేచ్ఛ కోసం పహారా కాయడం. నాన్నకు నాకు గత వారం రోజులుగా ఇదే విషయంలో గొడవ జరుగుతూనే ఉంది. ఇవాళ ఆ గొడవ పెద్దదయ్యింది. చెంప చెల్లుమంది. మర్నాడు ఉదయం అత్తయ్య గారు వచ్చారు. ఆమె వచ్చి రాగానే నాన్న ముఖంలో ఏదో అసంతృప్తి. ఇప్పుడు ఇది ఎందుకు వచ్చిందా అన్నట్టుగా. అసలు పట్టించుకోలేదు అత్తయ్యను. కానీ అత్తయ్య ఇవేమీ ఆలోచించకుండా మా కోసం వంట చేయడం మొదలుపెట్టింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక నాన్నతో మాట్లాడుతూ అత్తయ్య, అన్నయ్య ఇంకో రెండు నెలల్లో అబ్బాయి వస్తాడు, రాగానే ముహూర్తాలు పెట్టుకుందామా అని అడిగింది. ఆ మాటకు చివాలున తలెత్తిన నాన్న ఉగ్రుడై, వద్దు వద్దు అన్న నా మాట వినకుండా మిలిటరీలో జాయిన్ అయ్యాడు నీ కొడుకు. మిలిటరీ అంటేనే గ్యారంటీ లేని బ్రతుకని నేను ముందే చెప్పా. విన్నారా నా మాట ఎవరైనా? టైం ఇంత చెడ్డగా ఉంటుంది అని నేను అనుకోలేదు. ఇప్పుడు బాధపడి ఏం లాభం చెప్పు అన్నాడు కోపంగా. ఆ మాటలు విన్న అత్తయ్య నేను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాము.
నాన్న మాటలు అర్థం కాక ఏంటి నాన్న నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం అవుతుందా అని అడిగాను. ఆ అర్థమవుతుంది, ఉన్నదే మాట్లాడుతున్నా, నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా అని తిట్టి మాట వినకుండా వాడు వెళ్ళి సరిహద్దుల్లో కాపలాగా ఉన్నాడు. అక్కడ ఏ యుద్ధమో వచ్చి కాలో చెయ్యి పోయినా, రాత బాలేక పొరపాటున ప్రాణాలే పోయినా నీ బతుకు ఏమవ్వాలి చెప్పు. దేశం మీద వాడికి ఎంత ప్రేమ ఉన్నా మా ఇంటి అల్లుడిని దేశానికి అంకితం ఇచ్చేంత గట్టి గుండె మాకు లేదమ్మా. అయినా అవి గ్యారంటీ లేని జీవితాలు. అందుకే నేను చందనకు బయటి సంబంధం చూస్తున్నా. ఇక నువ్వు నా కూతురు గురించి మర్చిపో అన్నాడు అత్తయ్యతో. నాన్న మాటలు విన్న అత్తయ్య హృదయం ముక్కలైంది. షాక్ అయ్యి నాన్నను చూస్తూ, అన్నయ్య నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నీ చిన్నతనంలో నువ్వు కూడా మిలిటరీలోకి వెళ్ళి పుట్టిన దేశం రుణం తీర్చుకోవాలి అని గర్వంగా అనేవాడివి, గుర్తుందా? అలాంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావా? అప్పుడున్న దేశభక్తి ఇప్పుడేమైంది? ఆవిరైపోయిందా? అయినా నువ్వు ఇలా ఎలా మారిపోయావురా? ఓహో, నీ కూతురు జీవితమని స్వార్థం పుట్టుకొచ్చిందా? దేశానికి సేవ చేసే సిపాయి అంటే నీకంత చులకనగా ఉందా? ఏంటి ఏమన్నావు? గ్యారంటీ లేని జీవితాలా? ఆహా, ఎంత గొప్పవాడివన్నా నువ్వు. దేశాన్ని కాపాడుకుంటూ తమ ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండే సైనికులు నీకు నమ్మకం లేని బ్రతుకులా? శబాష్ అన్నయ్య శబాష్. కంటి మీద కునుకు మరిచి అలుపు అలసట లేక ఉన్న ఊరు కన్నవాళ్ళని వదిలి అహర్నిశలు దేశాన్ని కాపాడుకుంటూ వస్తున్న జవాన్లు నీకు ఇంత చులకనా? గొప్పగా చెప్పావు, నీకు శతకోటి దండాలరా అన్నయ్యా అని ఇంట్లో నుండి వడివడిగా వెళ్ళిపోయింది కన్నీళ్లు పెట్టుకుంటూ. అందుకే నేను నాన్నతో వాదానికి దిగాను. బావను తప్ప నేను వేరే ఎవరిని నా భర్తగా ఊహించలేను, భరించలేను. బావతో ఒక్కరోజైనా కలిసి బ్రతికినా నా బ్రతుకు బంగారం నాన్న, ఎందుకంటే నా బావ బంగారం అని చెప్పాను. అయినా నాన్న ససేమిరా అన్నాడు. కాస్త నెమ్మదించిన నేను, వాడి ఆలోచన ఆచరణ అన్నీ గొప్పవి నాన్న. తల్లిదండ్రుల్ని దేశాన్ని గొప్పగా ప్రేమించే ఏ మనిషి అయినా గొప్పవాడే నా దృష్టిలో. అంత గొప్ప ప్రేమికుడు తను కట్టుకున్న భార్యని ఇంకెంత గొప్పగా ప్రేమిస్తాడు చెప్పు నాన్న. మనసు పెట్టి ఒక్కసారి ఆలోచించు నాన్న అని కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడుతున్న నన్ను చూస్తున్నాడు నాన్న. మెల్లగా నా తలపై చేయి వేసి తన దగ్గరికి తీసుకుని, అది కాదురా బుజ్జి, నాకు సీనుగాడి మీద ప్రేమ లేక కాదు, వాడి మీద కోపం లేదు. కానీ రోజు టీవీల్లో పేపర్లో ఎన్నో వార్తలు చూస్తున్నాం. పలానా చోట యుద్ధం, ఇంతమంది జవాన్లు మృతి అని. ఈ మధ్య ఎక్కువసార్లు బాధాకరమైన ఎన్నో జవాన్ల మృతి వార్తలు తరచూ చూస్తున్నాం. అవి చూస్తున్న కొద్దీ నాలో నాకే తెలియకుండా నాలో ఒక రకమైన భయం నిండిపోయింది. అది రోజు నన్ను భయపెట్టేస్తూ నాలో నిరాశను నింపి రాత్రి పడుకుంటే నిద్దట్లో నీ నుదుటి కుంకుమ చెరిగినట్టు ఏవో పిచ్చి కలలను రప్పిస్తుంది. ఆ భయం బాధ వెరసి నన్ను ఏదో తెలియని ఆందోళనకు గురిచేస్తూ నాలో స్వార్థాన్ని పెంచాయి. నేనే వాడికి చిన్నతనంలో దేశభక్తి కథలు చెప్పి, వీరజవాన్ల చరిత్రలు చెప్పి వాళ్ళు అణువణువు దేశభక్తిని రంగరించి పోశాను. అలాంటి నేను నా కూతురు దగ్గరికి వచ్చేసరికి ఇంత మూర్ఖంగా ఆలోచించాను అని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ నన్ను క్షమించమ్మా అని నన్ను తన గుండెలపైకి తీసుకున్నాడు. చిన్న పిల్లాళ్లా మారి నాన్న కంటతడి పెట్టుకున్నాడు. వెంటనే తుఫాను వేగంతో కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, నాన్న చేయి చేయి, మీ అత్తయ్యకి ఫోన్ చేయి. బతికేది పది రోజులైనా పది మందికి ఉపయోగపడి బతకాలి. భయపడుతూ ఎప్పుడైతే మనం బ్రతకడం మొదలు పెడతామో అప్పుడే మనం చచ్చినట్టు లెక్క. మంచి చేసినోడికి భగవంతుడు ఎప్పుడూ మంచే చేస్తాడు. బ్రతుకంటేనే నిత్య పోరాటం. ఇక నాలో ఎలాంటి భయాలు లేవమ్మా. బాధ్యతే ఉంది. అదే నీకు నీ సీనుబావకి పెళ్లి చేయడం అన్నాడు నాన్న. అత్తయ్యకు కాలు వెళ్ళింది. నాన్న అత్తయ్య నవ్వుకుంటూ మాటల్లో పడిపోయారు. నా పెదాల్లో చిరునవ్వు తొణికిసలాడింది. టీవీ ఆన్ చేశా. జెమినీ మ్యూజిక్లో సునీత గారి స్వీట్ వాయిస్లో ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావో అనుకుంటూ ఉన్నాను ప్రతి నిమిషమూ నేను పాట వస్తుంది. అది చూస్తుంటే నా మనసు హద్దులు దాటి సరిహద్దుల్లో ఉన్న బావ దగ్గరికి వెళ్ళిపోయింది ముద్దుల వర్షం కురిపించడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.